వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ దక్షిణ నియోజకవర్గం చెన్నా జానకిరామ్ వార్డులో ఎన్నో అభివృద్ధి పథకాలు జరిగాయని, జగనన్నను చూసి ఓటు వేస్తారని, దక్షిణ నియోజకవర్గం వాసుపల్లి గణేష్ కుమార్ ద్వారా ఎన్నో కుటుంబాలు గణేష్ కుమార్ చేసిన సేవలే గెలిపిస్తాయని ముప్పై ఏడవ ward corporator Chenna Janakiram తెలియజేశారు.
నా పేరు చెన్నా జానకిరామ్, ముప్పై ఏడవ వార్డు కార్పొరేషన్ని స్టాండింగ్ కమిటీ chairman, S C S T. ఈరోజు మన ముప్పై ఏడవ వార్డులో పోలింగ్ చూశారు. చాలా బాగా ప్రతి ఒక్కరూ ఓటింగ్ శాతం అనేది చూశారు. ముఖ్యంగా మరి ముఖ్యంగా మహిళలు ఓటింగ్ ఎక్కువగా జరిగింది. ఎందుకంటే మహిళలు మన జగన్మోహన్ రెడ్డి గారు చేయూత కానివచ్చు, ఆసరా కానివచ్చు, మరి ముఖ్యంగా వాళ్ళ పిల్లల కోసం అమ్మఒడి, నాడు నేడు స్కూళ్ళు అవన్నీ ఈ యొక్క విజయానికి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సీఎం అవడానికి ముఖ్యమైన కారణాలు. కనుక ఈరోజు ప్రతి ఒక్కరికి నా వార్డుల్లో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట అన్నారు, నాకు రెండే కళ్ళు, ఒకటి సంక్షేమం, రెండోది పథకాలు. సంక్షేమం చూస్తున్నారు, పథకాలు చూస్తున్నారు. సంక్షేమం అనేది ఆయన పెట్టిన నవరత్నాలు కానివచ్చు, ప్రతీది, అలాగే పథకాలు కూడా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. అభివృద్ధి రెండోది. ఆయన ఒక ముఖ్యమైన విషయం చెప్పారు, నా వార్డులో చూడండి అభివృద్ధి ఎన్ని కోట్లతో సామాజిక భవనాలు కానివచ్చు, రోడ్లు కానివచ్చు, మెయిన్ డ్రైనేజ్ అంటే మంచినీరు అండ్ మా మురుగునీరు కలిసిపోయే దాంట్లో సపరేట్గా నేను లైన్లు వేయించుకున్నాను. నేను ఆ ఘనత మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు ఇక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఆ ఘనత దక్కుతుంది. మేము రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతున్నారు. ఇక్కడ మూ మాకు ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ కొడుతున్నారు వాసుపల్లి గణేష్ కుమార్. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన కంపల్సరీ ఎమ్మెల్యే అవుతారు కాబట్టి ఆయనకు మినిస్టర్గా ఇవ్వాలని మా యొక్క మా అందరిక కోరిక. శాతం మహిళని మహిళలు ఎందుకంటే మీరు చూస్తున్నారు, మీరే చేయూత ఎవరైనా పెట్టారండి? ఎన్నో అబద్ధాలు ఆడారు చంద్రబాబు నాయుడు.
ఒక్క అబద్ధం ఆడలేని వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పింది చేశారంటే వంద శాతం మా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మా జగన్మోహన్ రెడ్డి కాదు, ప్రజలకు తెలుసు చేయూత. ఒక మాట అన్నారు అతను, మీ ఇంట్లో మంచి జరిగిందా అంటేనే ఓటేయమని. అలాగే ఓటేశారు ఈరోజు పదమూడో తారీఖున. అదే ఓటు మాకు బలం. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు. ఇక్కడ మాకు ఎమ్మెల్యే గారు మళ్ళీ హ్యాట్రిక్గా ఎమ్మెల్యే అవుతున్నారు. మళ్ళీ ఈయన ఎమ్మెల్యేగా స్వీకారం చేసిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి మంత్రి పదవి వస్తారు కంపల్సరీ. ఎందుకు ఎవరంటే విశాఖ నుంచి ముఖ్యమంత్రి మా మా విశాఖ నుంచి ముఖ్యమంత్రి గారు మొదటిసారిగా మా విశాఖ నుంచే ఇస్తారు మంత్రిగా. అంటే మన వాసుపల్లి గారు చలువ అనుకోలేదు. ఎక్కడ జగదాంబ దగ్గర నుంచి పోస్ట్ ఆఫీస్ వరకు రోడ్డు విస్తరణ ఎలా ఎలాగుందండి, సెవెంటీ ఎంఎం రోడ్లాగా ఉంది. సెవెంటీ ఎంఎం సినిమా ఉంటే సింహ ఏదో మన కృష్ణ గారి సినిమా సింహాసనం తెలుగు సినిమా అలా ఉండేది. అలా రోడ్డు చేశారండి వాసుపల్లి గారు. అది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ చూసి విశాఖ సాగర తీరాన్ని మరి ఎంతో చక్కగా తీర్చిదిద్దిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అందువల్ల ఇక్కడి నుంచి పరిపాలన చేస్తారు ఆయన. ఎందుకంటే ఆయన ఓట్ల కోసం మన రీసెంట్గా జరిగింది మీకు, రీసెంట్గా అగ్నిపర్వతం జరిగినప్పుడు వెను వెంటనే తక్షణ చర్యలు తీసుకొని వాళ్ళకి తక్షణమే వాళ్ళకి సిక్స్టీ అరవై శాతం డబ్బులు ఇచ్చిన ఘనత ఎవరికి ఉందండి? ఎనభై శాతం సారీ ఎనభై శాతం ఘనత ఎవరికి ఉందండి? జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. మత్స్యకారులు కానివచ్చు, బడుగు బలుగాని వర్గాలు కానీ, మైనార్టీలు కావచ్చు, ఎవరైనా మా జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేయడానికి ముందున్నారు. మాకు అది చాలు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మీరు ఇంటర్వ్యూలో చూశారు, ఆయన ఏం చేస్తాను ఏం చెప్తావు అన్నది చేసింది చే చెప్పింది చేసే ఘనత మా సీఎం జగన్మోహన్ రెడ్డికి, అలాగే మన దక్షిణంలో ఎమ్మెల్యే వాసుపల్లి గారికి ఆయనకే ఉంది. ఇంకెవరికి ఎక్కడ ఉన్నారు అంటే నేను లోకల్ అంటాను. వంశీ గారు ఎక్కడ ఉంటారండి? ఫర్ ఎగ్జాంపుల్ నేను చనిపోతే జ్ఞానపురంలో శ్మశానంలో శ్మశాన వాటికలో దానపరుస్తారు. వంశీ చనిపోతే ఎక్కడికో తీసుకెళ్ళాలి. వాసుపల్లి గణేష్ కుమార్ చనిపోతే జ్ఞానపురం తీసుకెళ్తారు. అదే వంశీకృష్ణ శ్రీనివాస్ చనిపోతే ఎక్కడ తీసుకెళ్తారు? ఆయనకి నిర్ణయించుకో నిర్ణయించుకోమనండి అనేది చేశారు ఆల్రెడీ. ముందు పార్టీలు కాకుండా మైనా అంటే పార్టీలు చూ ఒకే ఒక ఉద్దేశం ఏంటంటే గణేష్ కుమార్ గారు పార్టీలు చూడరు.
మెయిన్ ఆయన ఎజెండా అంతా అభివృద్ధి చూస్తున్నారు. ఎవరైనా ఇళ్లలో బాగలేదంటే వాళ్ళ ఇళ్లలో ఆయన సొంత ఖర్చులతో ఒక ఐదు వేలు ఇంట్లో ఇచ్చి వెళ్ళండి, ఆ ప్రతి ఒక్కరిని ఆదుకుంటారు.
అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆదుకుంటారు.
రెండోది, మాకు ఏదండి సమస్య అంటే వెను వెంటనే కార్పొరేటర్తో చెప్పి చేయించుకున్న ఘనత ఆయనకుంది.
మన మన పర మీ వాడ మా వాడ అని కాకుండా
ఘనత నిధులతో చేసే ఘనత ఆయనకుంది. ఒక్కరు అంటారు కానీ నా వార్డు నుంచి మాత్రం ఐదు అంటే పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మెజార్టీ వస్తుంది. అంటే చాలామంది అంటారు నా వార్డు ఉండేది పదిహేను వేల ఓట్లు, పదిహేను వేల ఓట్లు ఏడు ఎనిమిది వేల ఐదు వందలు పోలింగ్ అవుతుంది. పదిహేను ఎనిమిది అంతే కదండి, నిజం చెప్పాలి ఎప్పుడైనా ఎనిమిది వేల ఐదు వందలు లేకపోతే తొమ్మిది తొమ్మిది వేలు పోలింగ్ అవుతుంది. ఆ పోలింగ్లో మేము వచ్చి నాకు నా మూడు వేలు పోలింగ్ అవుతుంది, పదివేలు పోలింగ్ తప్పు. మ్యాక్సిమం వెయ్యి నుంచి పదిహేను పదిహేను వందలు మీ మాకు మెజార్టీ వస్తుంది.